నల్లని మబ్బులు ఆకాశం మొత్తాన్ని కప్పేసిన రాత్రి అది. వెలుగు కోసం అల్లాడే దీపాలన్నీ గాలిలో ఆందోళనగా కొణుకు కొణుకుమన్నాయి. ఆ రాత్రి నియమిష్టం గ్రామంలో ఒక వార్త మిన్నంటింది, ఒక పాత బండలో ధనపిశాచి తిరిగి మేల్కొన్నట్లు. ధనపిశాచి ఎవరైనా ఇచ్చే దానం లో దాగి వచ్చే చీకటి శక్తి. దయపడి రక్షిస్తుందని మొదట అనిపించి, చివరికి జీవాన్ని పీల్చేసే భయంకరమైన ఆత్మ. గ్రామంలోని పెద్దల మాటల్లో ఇది ఒక శాపం. శాపం తమ ఆశల కోసం అడిగినవారికి ఇచ్చే పరిహారం. రమణయ్య ఆగ్రహంతో ఇంటి ముందున్న విరిగిపోయిన గుమ్మం వద్ద నిలబడ్డాడు. గత ఐదేండ్లుగా తన కుటుంబానికి ఏదో దురదృష్టం వెంటాడుతోంది. భూమి ఎండిపోయింది, పంటలు పాడయ్యాయి, బ్యాంకు అప్పులు, పోయే సంపాదన, వెళ్లే అడుగులు. దేవుడా, ఎందుకు ఇలా అని మనసులో అనుకుని రమణయ్య దూరంలో ఉన్న పాత చెట్టు వైపు చూశాడు. పక్కనే వారి మొసలమ్మ ఇంట్లో మాత్రం అన్నీ సవ్యంగానే ఉన్నాయి. పంటలు, డబ్బు, ఆస్తి, సుఖం. అడిగినది లభిస్తుంది. ఎప్పుడూ నవ్వు. రమణయ్య ఒళ్ళు సంభ్రమంతో వణికింది. వదంతులు చెబుతున్నాయి, ఆ ఇంట్లో ధనపిశాచి ఉందని. ఆ రాత్రే అతను మొసలమ్మను కలిసేందుకు నిర్ణయించుకున్నాడు. అమ్మా, మా ఇంట్లో కష్టాలు ఆగట్లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు అన్నాడు రమణయ్య. మొసలమ్మ ఓసారి నవ్వింది. ఆమె కళ్లలో ఏదో అస్వభావ ప్రకాశం మెదిలింది. నీకు నిజంగా కావాలా శాంతి? అవును అమ్మా. అయితే నువ్వు ఏమైనా దానం చేయడానికి సిద్ధంగా ఉన్నావా? ఆ మాట రమణయ్యను కలవరపరిచింది. ఎలా దానం? దానం అంటే ఎవరో నీవు ఇస్తావు, బదులుగా నీ బాధ అంతా తీర్చబడుతుంది. ఆ మాటల్లో గాఢమైన అర్థం ఉంది. ప్రమాదం కూడా. కానీ దుస్థితి రమణయ్యను ఆలోచించే సమయం ఇవ్వలేదు. నేను ఇస్తాను. మొసలమ్మ కళ్ళు జిగేలుమన్నాయి. అయితే ఈ రాత్రి చంద్రుడు మధ్యాకాశంలో ఉన్నప్పుడు ఆ పాత బండలోకి వెళ్ళి ఒక బుట్ట పెట్టిరా. ఏది నిండుకుంటుందో అది నీ ఇంటికి శాంతి. అర్ధరాత్రి చీకటి నిశ్శబ్దాన్ని విచ్ఛిన్నం చేస్తూ గాలి కేకలు వేసింది. రమణయ్య చేతిలో ఆ ఖాళీ బుట్ట పాత బండలో అడుగుపెట్టగానే చీకటి పచ్చగా మెరుస్తోంది. నాడో ఇందులో పశువులు విరివిగా ఉండేవట. ఇప్పుడు మాత్రం శవాల వాసనలా ఉంది. అతను బుట్టను నేలపై ఉంచి వెనక్కి తగ్గాడు. కొంతసేపు ఏమీ లేదు. కాని ఆపై శబ్దం, లోతైన కృంగిన శ్వాస. చీకటి మధ్యలో ఒక ఆకారం, నల్లటి జుట్టు, రక్తపు కళ్ళు. అది పిశాచి కాదు, ధనపిశాచి. అది దానంగా వచ్చిన బాధను తింటుంది. నీ బాధ ఇవ్వు అనేలా చేతులు చాపింది. కదలలేకపోయాడు రమణయ్య. కాని పిశాచి బుట్టను బాగా నింపుకుంటూ నాట్యమాడింది. నిమిషాల్లో బుట్ట గట్టిగా మూతబడిపోయింది. నీ ఇంట్లో శాంతి వస్తుంది అన్నట్లు ఆ ఆత్మ హవ్వని. మరుసటి రోజు ఉదయం రమణయ్య ఇంట్లో అద్భుతం జరిగింది. కొందరు రావడం మొదలుపెట్టారు. కొత్త పని, రుణసాయంతో రాబోయే డబ్బు, పాత అప్పు మాఫీ.
గ్రామ పొలాల్లో వర్షం మొదలైంది. అతని కుటుంబం సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారి సంతోషంగా నవ్వింది. కాని ఆ సాయంకాలం మూలిగే శబ్దాలు వినిపించాయి. పరుగెత్తి బట్టల గదిలోకి వెళ్ళగా అక్కిరంగా కనిపించింది. రమణయ్య చిన్న కొడుకు నేలపాలై కేకలు పెడుతూ ఉన్నాడు. అతని ముఖం పసుపుగా మారింది. చల్లగా, భయంతో, నాన్నా, ఎవరో నాపై కూర్చున్నారు అన్నాడు వణికుతూ. రమణయ్య కళ్ళు నెమ్మదిగా పిరికిగా మారాయి. అతను గ్రహించాడు, ధనపిశాచి ఏది తీసుకువచ్చిందో అది ధర కూడా ఉంటుంది. మొసలమ్మ గుమ్మం వద్దకు అతను పరిగెత్తాడు. అమ్మా, ఇది ఏమిటి? నా బిడ్డకు ఎందుకు ఇలా? మొసలమ్మ ఊపిరి బిగించింది. శాంతికు బదులు ఏదైనా వెళ్ళాలి. దానమంటే ఇచ్చే దాంట్లో మనుషులు ఉంటారు రమణయ్య. నేను ఎవ్వరినీ ఇవ్వను. అయితే నువ్వు తీసుకున్నదాన్ని తిరిగి ఇవ్వాలి. ఎలా? మొసలమ్మ ముఖం మారింది. ధనపిశాచి ఒకసారి ఇంట్లోకి వస్తే బయటకు వెళ్తుంది, ఒకవేళ తన కడుపు నిండితే మాత్రమే. అంటే ఇంకొకరి దుస్థితి కావాలా? తన కుటుంబం నిలిచిపోతుందా? లేక ఇతరుడి కుటుంబం కూలుతుందా? ఒక భయానక ఒప్పందం ముందుంది. ఆ రాత్రి రమణయ్య కళ్లను మూయలేకపోయాడు. పిశాచి శబ్దాలు ఇల్లంతా మార్మోగాయి. ఎవరైనా ఏడుస్తున్నట్లు, ఎవరైనా నవ్వుతున్నట్లు. కొడుకు శ్వాస తనకు వినిపించడం ఆగిపోతుందేమో అన్న భయం. మనస్సు కల్లోలంలో తిప్పుకుంది. ఏదైనా ఒక కుటుంబం కష్టాల్లో పడితే మన ఇల్లు రక్షణ అంటూ మొసలమ్మ మాటలు మెదిలాయి. అతని చేతులు వణికాయి. కాని తను ఆ నిర్ణయం తీసుకోలేకపోయాడు. మధ్యరాత్రి ఆ పిశాచి మరలా అతని ముందుంచి నిలబడింది. నాన్నా అన్న పిల్ల శబ్దం. అతను బిడ్డను బిగిసిపట్టుకున్నాడు. పిశాచి దగ్గరకి వచ్చింది. చీకటి ఆకాశం చీలిపోయినట్లు ఆమె ముఖం తెరుచుకుంది. నీ బాధ ఇవ్వు. రమణయ్య తన కళ్ళు మూసుకున్నాడు. నా బాధను తీసుకో అన్నాడు. నిన్ను? అవును, నా జీవితాన్ని తీసుకో, నా బిడ్డ కాదు. పిశాచి క్షణం ఆగింది. ఆమె కళ్లలో ఒక రోషం, ఒక ఆశ్చర్యం. ఆపై ఒక చీకటి శ్వాస, ఒక చమురు వాసన, ఒక గాలి దొర్లింపు. అన్నీ శాంతించాయి. రమణయ్య నేలపై పడిపోయాడు. ఉదయం అతని కొడుకు ఆరోగ్యంగా లేచాడు. కాని రమణయ్య మాత్రం ఊపిరితో వెళ్ళిపోయాడు. గాలి మాత్రం ఇంకా ఆ పాత బండ వైపే వీచింది. ఎవరైనా ఏదో దానం చేయాలని ఎదురు చూసేలా. ధనపిశాచి ఇంకా అక్కడే ఉంది, ఎదురు చూస్తూ, మరొకరి దుస్థితిని కోరుతూ. అది శాంతి కోసం చేసే బదులుదానం.